ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం ఒక స్త్రీ thularasi వారి ముందుకొచ్చి గట్టిగా ఏడుస్తుంది. అందుకు గల కారణం ఇదే. మరి ఇంతకీ సెప్టెంబర్ 10 బుధవారం నాడు ఎవరు thularasi వారి ముందుకొచ్చి ఏడుస్తారు, ఎందుకు ఏడుస్తారు, ఎందుకు బాధపడతారు,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
దానికి గల కారణాలు ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో thularasiలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మీ యొక్క thularasi వారికి అధిపతి అయినటువంటి శుక్రుడు ఆ యొక్క సంచారం అంటే శుక్రుని సంచారం వల్ల thularasi వారు ఆర్థిక లాభాలను రాబోయే రోజుల్లో పొందుకోబోతున్నారు. మీ ఆదాయంలో విపరీతమైన పెరుగుదల అనేది ఉంటుంది. ఎంతో కాలంగా మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో thularasi వారు పూర్తి చేసుకుంటారు. ఇందుకు శుక్రుడు మీకు చాలా అంటే చాలా సపోర్ట్ చేయబోతున్నాడు. ఎందుకంటే మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో మీకు ఆయన యొక్క మద్దతును ఇవ్వబోతూ ఉన్నాడు. శుక్రుడు విలాసాలకు, ఐశ్వర్యానికి, అదేవిధంగా సుఖానికి అధిపతిగా చెబుతూ ఉంటారు. అయితే ఈ శుక్రుడు తన సొంత రాశిలో ఉండటం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఆర్థికంగా మీకు శుక్రుడు చాలా సాయం చేస్తాడు. ఇప్పటివరకు మీరు ఎన్నో కష్ట నష్టాలు పడి ఉండొచ్చు, అనేక రకాలుగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొని ఉండొచ్చు, చేతులు చిల్లిగవ్వ కూడా లేకుండా కాలాన్ని వెళ్ళదీసిన పరిస్థితులు కూడా మీ జీవితంలో ఉండొచ్చు. తినడానికి తిండి లేక బాధలు పడిన వ్యక్తులు కూడా ఉండొచ్చు. ఇప్పటికి కూడా కొంతమంది వ్యక్తులు ఇంకా కష్టపడుతూనే ఉండొచ్చు. కానీ ఈ సమయంలో మీ యొక్క రాశికి అధిపతి అయిన శుక్రుడి యొక్క సంచారం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అవి అప్పుల సమస్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు అండి, అవన్నీ కూడా తీరిపోతాయి. మీరు నిస్వార్థంగా కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేందుకు అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా, మీరు పడే కష్టం వల్ల మీకు ఈ సమయంలో డబ్బు అనేది చేతికి అంది వస్తుంది. మీరు అసలు ఊహించలేరండి. అటువంటి స్థాయిలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు సంపాదనను చూస్తారు. మీరు అసలు ఊహించి ఉండరనమాట. ఆ విధమైనటువంటి ఆర్థిక స్థాయికి మీరు చేరుకుంటారు. ఎందుకంటే శుక్రుడు మీ యొక్క రాశికి అధిపతిగా చెప్తూ ఉన్నాం కదా, ఆ విధంగా మీకు శుక్రుడు సాయం చేయబోతూ ఉన్నాడు. అయితే ప్రేమ వివాహానికి దారితీస్తుందండి. మీ యొక్క ప్రేమ అనేది వివాహానికి దారితీస్తుంది. ఇక ఈ సమయంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఆల్రెడీ అంటే గతంలోనే పెళ్లి చేసుకున్న వ్యక్తులు ఈ సమయంలో మీకు సంతానం కలిగే యోగం కనపడుతుంది. ఇన్నాళ్ళు మీ యొక్క సంతానం కలగక మీరు ఎంతైతే బాధపడ్డారో వారికి ఈ సమయంలో చక్కటి గుణవంతులైన అందంగా ఉన్నటువంటి బిడ్డ ప్రసాదించబోతున్నాడు ఆ యొక్క దైవం. అవునండి, మీకు రూపవంతమైన గుణవంతులైనటువంటి బిడ్డలు పుట్టబోతున్నారు. ఇక అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక లాభాలను thularasi వారు రాబోయే రోజుల్లో పొందుకోబోతున్నారు. కారణం మీకు శుక్రుడు అనుగ్రహించడం వల్ల. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తుల కెరీర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. ఇక భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇక ఎవరైతే విహారయాత్రకు, టూర్లకు వెళ్ళాలనుకుంటున్నారో వారు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయండి. ఎప్పటి నుంచో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ మొదలు పెడతారు, వాటిని పూర్తి చేస్తారు, ఆరోగ్యంగా తయారవుతారు. ఇక ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్ను అందుకుంటారు. సమస్యలు దూరమయ్యి సంతోషంగా గడుపుతారు. ఇక ఈ సమయంలో ఈ thularasiకి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో ఆర్థిక లాభాలు వస్తాయండి. ఆదాయం పెరుగుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కు చేరుకుంటారు. పూర్వీకుల యొక్క స్థిర చరాస్తులు మీకు దక్కే అవకాశం కనబడుతుంది. ఈ సమయంలో మీరు చేసే మంచి పనుల వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయండి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. అయితే ఈ యొక్క thularasi చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులు, మీరు ఇప్పటివరకు ఎన్నో నష్టాలు చూసి ఉండొచ్చండి. కానీ శుక్రుని యొక్క అనుగ్రహం వల్ల మీకు లాభాలు రాబోతున్నాయి. ఆ కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడి చక్కగా ప్రాఫిట్స్ను అందుకుంటారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది శుక్రుని రూపంలో. ఇక మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలు తీసుకొస్తాయండి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయం. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి ఈ సమయం అనేది ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఇన్కమ్ అనేది లభిస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క thularasi వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి రేపటి నుంచి అంటే మీరు ఏదైతే ఈ నెక్స్ట్ డే అంటే ఈ యొక్క సెప్టెంబర్ 10వ తేదీ అయిపోతుందో ఆ నెక్స్ట్ డే నుంచి మీరు అనేక లాభాలను కూడా చూస్తారండి. అంటే ఆల్రెడీ సెప్టెంబర్ 10వ తేదీ నుంచి కూడా మీకు అదృష్టం స్టార్ట్ అవుతుంది. కానీ ఆ యొక్క 11వ తేదీ నుంచి కూడా మీరు అనుకున్న విషయాల్లో మీరు సక్సెస్ అయ్యేందుకు మీకు శుక్రుడు ఈ రూపంలో మీకు వెన్నుదన్నుగా ఉండబోతున్నాడు.
ఇకపోతే ఈ సమయం మీకు మళ్ళీ రాదు కాబట్టి మీరు ధన కనక వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చండి. అంతేకాకుండా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులు వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు thularasi వారు. ఇక అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి కెరీర్ పరంగా ఇది చాలా మంచి సమయం అండి. ఇప్పటి నుంచి మీరు కోరుకున్న ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసెస్ నుంచి మంచి ప్రశంసలను అందుకుంటారు. ఇక అదేవిధంగా ఎదురు చూసే వారికి, ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఎక్కడైతే అనుకుంటున్నారో ఆ ప్లేస్కి మీరు వెళ్ళడం జరుగుతుంది ట్రాన్స్ఫర్ అయ్యి. ఇక దాంతోపాటుగా మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించినప్పుడు మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అవునండి thularasi వారు, ఎందుకంటే మీకు వారికి కొంచెం కాస్త ప్రమాదాలు అయ్యే, అంటే ఏదైనా అనుకోని గొడవలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఇక అదేవిధంగా జాబ్లు మీకు ఒత్తిడి లేకుండా చూసుకోండి. ఇక అభివృద్ధిని పొందేందుకు మీరు ఈ సమయంలో చేసే ప్రయత్నాలు రేపటి రోజున మీకు ఎన్నో రకాలుగా ఆనందాలను ఇవ్వబోతున్నాయి. ఆర్థికంగా మీరు నిలదొక్కునేందుకు మీరు ఇప్పుడు పడే కష్టమే మీకు రాబోయే రోజుల్లో మీకు మరింత వృద్ధిని ఇవ్వబోతుంది. ఇకపోతే సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం ఒక స్త్రీ మీ ముందుకు వచ్చి గట్టిగా ఏడుస్తుంది. మరి ఎందుకు ఆమె ఎవరు అంటే మీ యొక్క తోడబుట్టినటువంటి మీకు చెల్లి లేదా అక్క ఎవరైతే ఉంటారో వారి సమయంలో వారికి ఉన్నటువంటి, వారికి పుట్టింట్లో ఉన్నటువంటి బాధలు, సమస్యలు, కష్ట నష్టాలు మీకు చెప్పుకుని చాలా బాధపడతారనమాట. వారికి ఆర్థికంగా సాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటారు. మీ యొక్క మీ చెల్లి కావచ్చు, లేదంటే అక్క కావచ్చు అండి, మీ యొక్క తోడబుట్టిన మీ యొక్క ఆడబిడ్డ మీ ఇంటికి వచ్చి మీ ముందుకొచ్చి తనకు సాయం చేయమని సెప్టెంబర్ 10వ తేదీన వేడుకుంటుంది. ఆర్థికంగా హెల్ప్ చేయమని మిమ్మల్ని అర్థిస్తుంది. మరి మీ యొక్క తోడబుట్టిన మీ యొక్క ఆడబిడ్డకి మీరు కనుక ఆర్థిక సాయం చేయగలిగితే ఖచ్చితంగా ఆమెకు సపోర్ట్ ఇచ్చినట్లయితే ఆమె జీవితం కుదుటపడుతుంది, బాగుంటుంది. సో చూశారు కదా thularasi వారు, సెప్టెంబర్ 10వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.